బాలు వాళ్ళ ఇంటి ముందు కార్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాడు. అలా కార్ క్లీన్ చేస్తూ ఉండగా ఇంతలో ఒక వ్యాన్ వచ్చి ఆగి సోఫా ఇస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి సోఫా ఎందుకు మా ఇంటి ముందు ఆపావు, అసలు ఈ బండి ఎందుకు ఇక్కడ ఆపావు అని చెప్పి బాలు అతన్ని అడుగుతూ ఉంటాడు. దాంతో అతనైతే సునందమ్మ గారు పంపించారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే బాలు వెంటనే శృతి వాళ్ళ అమ్మ అయిన సునందకి కాల్ చేసి ఎందుకు ఇలా పంపించారు, మీరు సోఫా ఎందుకు కొన్నారు, ఇలా రోడ్డు మీద తిప్పడానికి కొన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే సునంద వెంటనే కోపం వచ్చి వెంటనే మనోజ్ షాప్కి వెళ్ళి మనోజ్తో ఇలా అంటూ ఉంటుంది. మనోజ్ ఏమి అనుకోవద్దు, ఈ సోఫాని నేను రిటర్న్ ఇచ్చేయాలనుకుంటున్నాను, రిటర్న్ తీసేసుకోండి అని చెప్పి ఆ సోఫాని మనోజ్కి ఇచ్చి మళ్ళీ డబ్బులు తీసుకుంటుంది. అది విని అక్కడ ఉన్న రోహిణి మనోజ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న మనోజ్ అయితే ఇంటికి రాగానే బాలుని నిలదీసి అడుగుతూ ఉంటాడు, ఎందుకురా ఇలా చేశావు అని. ఇక అక్కడ ఉన్న రోహిణి అయితే అసలు ఆ సోఫా ఇంటికి ఎందుకు వచ్చింది, సోఫా ఇంటికి రావడానికి గల కారణం ఏంటి, ఆవిడెందుకు మళ్ళీ రిటర్న్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఆవిడ సోఫా కొనలేదు, కొనకున్నా అలా రోడ్డు మీద తిప్పుతూ ఉంది అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శృతి అయితే లేదు, మా అమ్మ నా కోసం ఈ ఇంటికి సోఫాని పంపించింది, మా అమ్మ నా కోసం ఈ ఇంట్లో సోఫా ఉంటుంది అని నా కోసం పంపించింది, అది తప్ప మా అమ్మ నాకు సోఫా పంపించడం తప్ప అని చెప్పి శృతి బాలుతో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే బాలు తలదించుకొని ఉంటాడు. అది చూసి మనోజ్ అయితే నీ కారణంగా షాప్లో నేను ఎన్నేసి అవమానాలు పడ్డానురా, నీ కారణంగానే ఇదంతన్నా, నీ కారణంగా నా బిజినెస్సే చెడిపోతుంది అని చెప్పి మనోజ్ బాలుతో అంటాడు. అది విని బాలు ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతాడు.